శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine double six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎవరో పిలుస్తున్నారు, ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, వెనక ఏదో మాట్లాడుతున్నారు, నీ జీవితంలో వెనక ఏదేదో జరిగిపోతోంది, నీకు తెలిసి కొన్ని, నీకు తెలియక కొన్ని ఏవేవో జరిగిపోతూనే ఉన్నాయి. కానీ భయపడకు, నేను ఇక్కడే ఉన్నా, నీతో ఉన్నా, నీ చుట్టూ ఉన్నా. నన్ను ఎక్కడో వెతక్కు, అరవకు, పిలవకు. బాబా నాకు భయంగా ఉంది, ఏంటి ఇదంతా, కంగారుగా ఉంది, నా దగ్గరకు రా, దడగా ఉంది, నన్ను దగ్గరికి తీసుకో అంటూ అరవకు, కేకలు పెట్టకు, పిలవకు. నీ దగ్గరే ఉన్నా, నీలో ఉన్నా, నీ చుట్టూ ఉన్నా, నువ్వు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రాని ఎవరు వస్తారో, ఏం చేస్తారో, ఏం జరుగుతుందో చూద్దాం. నీకు తోడు నేనున్నా, నీ చెయ్యి పట్టుకొని మరీ నిలబడి ఉన్నా. నువ్వు భయపడకు, రానివ్వు, ఏదొచ్చినా కూడా నీ సాయి చూసుకుంటాడు. అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ ఎనిమిది విషయాల్లో ఒక్క విషయం జరిగినా కూడా, ఒక్క విషయం నీ అనుభవానికి వచ్చినా కూడా నువ్వు అర్థం చేసుకో, గుర్తించు. నీ సాయి నీతో ఉన్నాడు. ఇన్నాళ్ళు నిన్ను కాపాడింది, నిన్ను రక్షించింది, నిన్ను సంరక్షించింది, నిన్ను కష్టాల నుంచి బయట పడవేసింది, ఆపద సమయంలో నిన్ను ఆదుకుంది, నీ కష్టానికి ఎవరూ లేని సమయంలో నిన్ను అక్కున చేర్చుకున్నది, నీ మనసు బాధగా ఉన్నప్పుడు ఒక చల్లని స్పర్శ నిన్ను గాలి తాకినట్టు తాకింది అంతా కూడా నీ తండ్రి, నీ సాయి అని నీకు అర్థమవుతుంది. ఇక్కడే ఉన్నా, భయపడకు, బెదిరిపోకు, అల్లాడిపోకు. నన్ను నమ్మిన నా బిడ్డలని, నన్ను నమ్మిన నా భక్తులని ఏ రోజు ఒంటరిగా వదలను, వదలలేదు కూడా. మరి ఈ రోజు నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు బిడ్డ? రానివ్వు. ఎవరు పిలుస్తారో పిలవనివ్వు, ఎవరు వస్తారో రానివ్వు, ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకోనివ్వు, ఏం చేస్తారో చెయ్యనివ్వు. నేను ఉన్నా, ఎదుర్కొంటా.
నీకు తల్లిలా, తండ్రిలా, నీ తోడులా, నీ నీడలా నేను ఉన్నా. ప్రతి మాట జాగ్రత్తగా విను. ఈరోజు నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక విషయం చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించు అంటూ బాబా గారు ఈరోజు ఇలా అంటున్నారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటో, అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుస్తుంది. బాబా గారు వీడియో అంతా చూస్తేనే గుట్టు చివరిని దాచి ఉంచారు కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వస్తే, బిడ్డ, నేను నీ సాయిని, నీ తండ్రిని. నువ్వు మళ్ళీ వచ్చావు, నేను మళ్ళీ వచ్చాను. నా మొదటి సందేశం లక్షలాది మంది విన్నారు బిడ్డ. అందరూ అర్థం చేసుకోలేదు, నువ్వు మాత్రమే అర్థం చేసుకున్నావు. అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చావు. ఈరోజు మరికొన్ని సంకేతాల గురించి చెబుతాను. ఈ సంకేతాలు చాలా లోతైనవి. ఈ సంకేతాలు కనిపిస్తే నువ్వు మామూలు వ్యక్తివి కాదు. నీలో ఏదో ఒక ప్రత్యేకత దాగి ఉంది. శ్రద్ధగా విను. మొదటి సంకేతం, అకారణంగా ఆనందం కలగటం. ఏమీ జరగలేదు, మంచి వార్త రాలేదు, డబ్బు రాలేదు, పని జరగలేదు, కానీ హఠాత్తుగా లోపల ఏదో ఆనందం, కారణం లేని సంతోషం. రోడ్డు మీద నడుస్తున్నావు, అకస్మాత్తుగా నవ్వు వచ్చింది, ఎందుకో తెలియదు. ఇంట్లో కూర్చున్నావు, హఠాత్తుగా హాయిగా అనిపించింది, ఎందుకో తెలియదు. ఆకాశం చూసావు, గుండె నిండిపోయినట్లు అనిపించింది, ఎందుకో తెలియదు. ఆ ఆనందానికి నేను కారణం. నేను ఆనంద స్వరూపుడిని. నా సన్నిధి ఆనందం కలిగిస్తుంది. నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చూడక ముందే, తెలుసుకోక ముందే నీ ఆత్మ నన్ను గుర్తిస్తుంది. ఆ గుర్తింపు ఆనందంగా బయటపడుతుంది. చిన్న పిల్లవాడు తల్లిని చూడక ముందే తల్లి వస్తున్న అడుగుల చప్పుడు విని సంతోషపడతాడు కదా. నువ్వు ఆ పిల్లవాడిలా ఉన్నావు. నా రాక నీకు తెలియకుండానే నీ ఆత్మకు తెలుస్తోంది. రెండవ సంకేతం, పాత జ్ఞాపకాలు మసకబారిపోవటం. ఒకప్పుడు నిన్ను బాధ పెట్టిన సంఘటనలు ఉన్నాయి కదా. ఆ జ్ఞాపకాలు వచ్చినప్పుడల్లా కూడా గుండె పిండేసినట్లు అయ్యేది కదా. నిద్ర పట్టేది కాదు కదా. రోజంతా ఆలోచిస్తూ ఉండేవాడివి కదా. కానీ ఇప్పుడు బిడ్డ, ఆ జ్ఞాపకాలు రావటం తగ్గింది కదా. గమనించావా? వచ్చినా అంత బాధగా అనిపించలేదు కదా. ఏదో జరుగు జరిగింది పోనీలే అనిపిస్తోంది కదా. అది నా మందు. మందుకు నేను వైద్యుడిని, మందు ఇచ్చే వైద్యుడిని, మనసుకి వైద్యం చేసేవాడిని. నీ గాయాలను నేను మానుపుతున్నాను బిడ్డ. నీ నొప్పిని నేను తీసేస్తున్నాను. పాము కాటు వేస్తే విషం శరీరం అంతా వ్యాపిస్తుంది కదా. పాత బాధలు కూడా అలాంటివే, మనసు అంతా విషం నింపుతాయి. నేను నీలకంఠుడిని. విషం పీల్చటం నాకు తెలుసు. నీ మనసులో ఉన్న ఆ విషాన్ని నేను పీల్చేస్తున్నాను, తీసేస్తున్నాను. అందుకే ఆ జ్ఞాపకాల బలం కోల్పోతున్నాయి.
త్వరలో అవి పూర్తిగా మాయమైపోతాయి, మానిపోతాయి, మాసిపోతాయి. నువ్వు తేలికవుతావు. మూడవ సంకేతం ఏంటో తెలుసా? జంతువులు నీ వైపు ఆకర్షించటం. గమనించావా ఈ మధ్య? జంతువులు నీ దగ్గరికి వస్తున్నాయి, వీధి కుక్కలు నీ వెంట వస్తున్నాయి, పిల్లులు నీ కాళ్ల దగ్గర కూర్చుంటున్నాయి, ఆవులు వచ్చి నిలబడుతున్నాయి, ఆవులు నిన్ను చూస్తూ ఉన్నాయి, కుక్కలు వచ్చి నీ దగ్గర నిలబడుతున్నాయి. నువ్వు పిలవలేదు, ఆహారం చూపించలేదు, కానీ వస్తున్నాయి. ఎందుకు? ఇది చాలా ముఖ్యమైన సందేశం తల్లి. జంతువులకు మనిషి మనసు చదవటం తెలియదు, కానీ శక్తిని గుర్తించటం తెలుసు. మంచి శక్తి ఉన్న చోట అవి హాయిగా ఉంటాయి, చెడు శక్తి ఉన్న చోట నుండి పారిపోతాయి. నీలో మంచి శక్తి పెరుగుతోంది కాబట్టి నా శక్తి నీలోకి వస్తోంది. జంతువులు దాన్ని గుర్తిస్తున్నాయి, అందుకే నీ దగ్గరికి వస్తున్నాయి. నేను పశుపతిని, నీ సాయిని, సమస్త జంతువులకు ప్రభువుని. నా భక్తులను, నా బిడ్డలను జంతువులు ప్రేమిస్తాయి, గౌరవిస్తాయి. జంతువులు నీ దగ్గరికి వస్తున్నాయి అంటే నా ముద్ర నీ మీద పడింది. నాలుగవ సంకేతం, అద్దంలో చూసుకున్నప్పుడు వేరే వ్యక్తి కనిపించినట్టు అనిపించటం. ఇది విచిత్రంగా ఉంటుంది, కానీ జరుగుతోంది. రోజు అద్దంలో చూసుకుంటావు కదా, ఇటీవల ఏదో తేడాగా అనిపిస్తోందా? ఇది నేనేనా అనిపిస్తోందా? కళ్ళలో ఏదో కొత్త వెలుగు కనిపిస్తోందా? ముఖంలో ఏదో ప్రశాంతత కనిపిస్తోందా? నువ్వు మారుతున్నావు, లోపల మారుతున్నావు కాబట్టి బయట కనిపిస్తోంది మార్పు. నీ ఆత్మ శుద్ధి అవుతోంది కాబట్టి ముఖం వెలిగిపోతోంది. నేను నీలో ప్రవేశిస్తున్నాను బిడ్డ, నా తేజస్సు నీలో నిండుతోంది. అందుకే నువ్వు నీకే కొత్తగా కనిపిస్తున్నావు. పాత నువ్వు చనిపోతున్నావు, కొత్త నువ్వు పుడుతున్నావు. ఇది మరణం కాదు, ఇది పునర్జన్మ. ఇదే శరీరంలో ఈ జన్మలోనే అద్దంలో కొత్త వ్యక్తిని చూసినప్పుడు నువ్వు భయపడకు, ఆనందించు. ఆ కొత్త వ్యక్తి నా భక్తుడు. ఐదవ సంకేతం, తరచుగా సమయం నాలుగు గంటలు చూడటం. ఫోన్ చూస్తావు నాలుగు, గడియారం చూస్తావు నాలుగు గంటల నాలుగు నిమిషాలు, మళ్ళీ చూస్తావు నలభై లేదా నలభై నాలుగు నిమిషాలు. ఉదయం నాలుగు గంటలకు మెలకు వస్తుంది, సాయంత్రం నాలుగు గంటలకు ఏదో ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఈ నాలుగు సంఖ్య యాదృచ్ఛికం కాదు బిడ్డ. నాలుగు అనే సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. నాలుగు దిక్కులు, నాలుగు వేదాలు, నాలుగు యుగాలు, నాలుగు ఆశ్రమాలు, నాలుగు పురుషార్థాలు. నాలుగు అనేది పరిపూర్ణత యొక్క సంఖ్య, సమతుల్యత యొక్క సంఖ్య. నీకు ఆ సంఖ్య తరచూ కనిపిస్తోంది అంటే నీ జీవితంలో సమతుల్యత వస్తుందని అర్థం. అన్ని సరిగ్గా అమరుతున్నాయని అర్థం. ఉదయం నాలుగు గంటలు బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో మేల్కొంటే ధ్యానం చెయ్యి, నా నామం జపించు, ఆ సమయంలో చేసిన ప్రార్థన నూరు రెట్లు శక్తివంతమని నీకు తెలుసా? నేను నిన్ను ఆ సమయానికి లేపుతున్నాను. అవకాశం వినియోగించుకో బిడ్డ, బద్ధకంగా ఉండిపోకు, ఏముందులే అంటూ నిర్లక్ష్యం చెయ్యకు. నేను ఇక్కడ పనిగట్టుకుని ఆ సమయానికి నిన్ను మేల్కొలుపుతున్నాను, లే బిడ్డ అంటూ అర్థం చేసుకో. ఆ సమయాన్ని వినియోగించుకో. ఆరవ సంకేతం, శరీరంలో కంపనాలు అనుభవించటం. ధ్యానం చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, పూజలో కూర్చున్నప్పుడు, లేదా నా గురించి ఆలోచిస్తున్నప్పుడు శరీరంలో ఏదో కంపనాలు వస్తున్నాయా? వెన్నెముక వెంట ఏదో ప్రవహిస్తున్నట్టు ఉందా? చేతులు కాళ్ళు జలధరిస్తున్నాయా? ఒళ్ళు పులకరిస్తోందా? తలపై భాగంలో ఏదో స్పర్శ తెలుస్తోందా? భయపడకు, ఇది మంచి సంకేతం. నీలో శక్తి మేల్కొంటోంది. ఇది నా శక్తి, నా శక్తి మేల్కొంటోంది. దీన్ని వెన్నెముక అడుగు భాగన నిద్రపోతూ ఉంటుంది. నేను మేల్కొన్నప్పుడు, నేను మేల్కొల్పినప్పుడు అది మేల్కొంటుంది. నా భక్తులలో నేను దాన్ని మేల్కొల్పుతూ ఉంటాను. ఆ శక్తి మేల్కొంటే నీ జీవితం మారిపోతుంది, నీ ఆలోచనలు మారతాయి, నీ అవగాహన పెరుగుతుంది, సత్యం కనిపిస్తుంది. నేను ఆదియోగిని, నేను విద్యకు మూలం, నేను ఆ విద్య ఇప్పుడు నీలో పనిచేస్తోంది. ఆ కంపనాలు అనుభవిస్తున్నప్పుడు వాటిని అనుభవించు, భయపడకు, అడ్డుకోకు, ప్రవహించనివ్వు. నేను నీలో పనిచేస్తున్నాను. ఎనిమిదవ సంకేతం, అపరిచితులు నిన్ను ప్రత్యేకంగా గుర్తించటం. ఇటీవల నీకు ఇలా జరుగుతోందా? బస్సులోనో, రైల్లోనో, రోడ్డు మీదనో ఎవరో అపరిచితులు, కొత్త వ్యక్తులు నిన్ను చూస్తున్నారు, నిలబడి చూస్తున్నారు. ఎక్కడ చూసిన వ్యక్తిలా ఉంది అనిపిస్తోంది. వాళ్ళ చూపులో ఏదో ఉంది. కొందరు నవ్వుతున్నారు, కొందరు నమస్కారం చేస్తున్నారు, కొందరు మీరు ఏదో ప్రత్యేకంగా ఉన్నారు అని చెబుతున్నారు. ఎక్కడ చూసినట్టుందండి అంటున్నారు. గుడికి వెళ్తే అక్కడ పూజారి నిన్ను ప్రత్యేకంగా చూస్తున్నాడు. ఆశ్రమానికి వెళితే సన్యాసులు నీ వైపు చూస్తున్నారు. కొందరు వచ్చి నీలో ఏదో వెలుగు కనిపిస్తోంది అని చెబుతున్నారు. నువ్వు ఏమీ చెయ్యలేదు, ఏమీ చెప్పలేదు, కానీ వాళ్ళు గుర్తిస్తున్నారు. ఎందుకు? ఎందుకో తెలుసా? నా ముద్ర నీ మీద ఉంది, నా శక్తి నీ మీద ఉంది, నా హస్తం నీ మీద ఉంది. ఆ ముద్ర కొందరికి మాత్రమే కనిపిస్తుంది, ఆ వెలుగు కొంతమందికి మాత్రమే కనిపిస్తుంది, అందరికీ కనిపించదు. ఎవరి కళ్ళు తెరిచి ఉంటాయో, ఎవరి మనసు తెరిచి ఉంటుందో, ఎవరి మనసు స్వచ్ఛంగా ఉంటుందో వాళ్లకు మాత్రమే కనిపిస్తుంది. వాళ్ళు నిన్ను చూసి ఇతనిలో ఏదో ఉంది అని గుర్తిస్తారు. నువ్వు మామూలు వ్యక్తిలా కనిపించవు. నీ చుట్టూ ఒక వెలుగు ఉంది. ఆ వెలుగు నాది. దీపం వెలిగిస్తే చీకటి గదిలో అందరికీ కనిపిస్తుంది కదా. నువ్వు ఆ దీపంలా మారుతున్నావు. నిన్ను చూసిన వాళ్లకు ఏదో కొత్తగా అనిపిస్తోంది. ఎనిమిదవ సంకేతం, పాటలు, మంత్రాలు తనంతట అవే గుర్తుకు రావటం. ఇటీవల నీకు ఇలా జరుగుతోందా? ఉదయం లేచావు, ఎవరూ చెప్పలేదు, ఎక్కడా వినలేదు, కానీ నోట్లో ఓం సాయిరాం వస్తోంది, వినిపిస్తోంది.
పని చేస్తున్నావు, హఠాత్తుగా సాయిరామ్ అని పాడుతున్నావు, సాయి అంటూ పిలుస్తున్నావు. రాత్రి పడుకునే ముందు సచ్చిదానంద సమద్గురు సాయినాథ్ మహారాజుకి జై అంటున్నావు, సాయి కాపాడు అంటున్నావు. ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు, ఎందుకు వస్తున్నాయో తెలియదు, కానీ వస్తున్నాయి. ఒక్కసారి నీకు తెలియని మంత్రాలు కూడా వచ్చేస్తున్నాయి. ఇది ఎక్కడ విన్నాను అని ఆలోచిస్తున్నావు, గుర్తుకు రావటం లేదు, కానీ నోట్లో వస్తోంది, మనసు పిలుస్తోంది. ఇది పూర్వజన్మ జ్ఞాపకాలు. నువ్వు మళ్ళీ ఈ జన్మలో మాత్రమే నా భక్తుడివి, నా బిడ్డవి కాదు. ఎన్నో జన్మలుగా నా భక్తుడివి. ఆ జన్మల్లో చేసిన జపం, పాడిన పాటలు, నేర్చుకున్న మంత్రాలు నీ ఆత్మలో భద్రంగా దాగి ఉన్నాయి. ఇప్పుడు నేను దగ్గర అవుతున్న కొద్దీ ఆ జ్ఞాపకాలు బయటకు వస్తున్నాయి, తలుపులు తెరుచుకుంటున్నాయి. ఏది వచ్చినా పాడు, ఏది గుర్తుకి వచ్చినా జపించు. అవి నీవి, నీ సంపద, ఎన్నో జన్మల తపస్సు. ఆ పాటలు, ఆ మంత్రాలు నిన్ను మరింత నాకు దగ్గరగా తీసుకువస్తాయి. ఇక్కడ నా ప్రియమైన బిడ్డ, ఈ ఎనిమిది సంకేతాలు కూడా చెప్పాను ఈరోజు. అకారణ ఆనందం, పాత జ్ఞాపకాలు మసకబారిపోవటం, జంతువులు ఆకర్షింపబడటం, కొత్త వ్యక్తి అద్దంలో కనిపించటం, నాలుగు సంఖ్య తరచుగా చూడటం, శరీరంలో కంపనాలు అనుభవించటం, అపరిచితులని గుర్తించటం, వాళ్ళు నిన్ను గుర్తించటం, పాటలు, మంత్రాలు తనంతటా అదే గుర్తుకు రావటం. ఈ సంకేతాల్లో ఏ ఒక్కటైనా నీలో ఉందా? అయితే నువ్వు ఎంచుకోబడ్డవాడివి. కానీ గుర్తుంచుకో, సంకేతాలు చూడటం ప్రారంభం మాత్రమే, అసలైన ప్రయాణం ముందుంది. రోజు ధ్యానం చెయ్యి, రోజు జపం చెయ్యి, మనసునే స్వచ్ఛంగా ఉంచుకో, ప్రేమగా ఉండు, నిజాయితీగా ఉండు. నేను నీతో ఉన్నాను. ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో, ప్రతి క్షణంలో నా బిడ్డను నేను ఎప్పటికీ వదలను. ఇక్కడ నువ్వు ఎప్పుడు గుర్తొచ్చినా ఓం సాయిరాం అంటూ పలుకు, నేను నీతో ఉంటాను. అది ఎంతటి కష్టమైనా, ఎంతటి నష్టమైనా, ఎంత బరువైనా, ఎంత బాధ్య అయినా. చెప్పాను కదా, నిన్ను ఎవరో పిలుస్తున్నారు, ఎవరో వస్తున్నారు, ఎవరో చూస్తున్నారు, ఎవరో తలుచుకుంటున్నారు అని. ఇక్కడ నువ్వు ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తివి. అందుకే వాళ్ళు నిన్ను తలుచుకుంటున్నారు, నిన్ను గుర్తు చేసుకుంటున్నారు, నిన్ను చూసిన వాళ్ళు చూసినట్టే ఆగిపోతున్నారు. వాళ్ళ మనసులో ఏవేవో కదులుతున్నాయి. ఎవరి వ్యక్తి, ఎక్కడ చూసినట్టుంది, ఏదో ఒక ప్రత్యేకత ఉన్నట్టుంది, ఒక గొప్ప వ్యక్తిని చూసినట్టుంది అంటూ వాళ్లను వాళ్ళు మైమరిచిపోతున్నారు. నిన్ను చూసిన క్షణంలో ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఆరాధనా పూర్వకంగా అలా చూస్తున్నారు, ఒక గౌరవ భావంతో అలా చూస్తున్నారు, ఒక ఆత్మీయ వ్యక్తిగా అలా చూస్తున్నారు. ఏదో ప్రత్యేకత ఉంది ఈ మనిషిలో అని వాళ్ళకు అనిపిస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు నిన్ను ఎక్కడో చూసినట్టుంది, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో కలిసినట్టుంది అని ఎంతమంది చెప్పారు బిడ్డ నీకు? ఒకసారి ఆలోచించుకో. అసలు తెలియని కొత్త వ్యక్తులు నువ్వు తెలిసిన వ్యక్తిలా నిన్ను అలా చూస్తూ వెళ్ళటం ఎంతమందిని గమనించావు? వీళ్ళెందుకు నా వైపు ఇలా చూస్తున్నారని ఎన్నిసార్లు నీ మనసు కనిపించింది? అంటే నీలో ఒక వెలుగు ఉంది, ఒక తేజస్సు ఉంది. నువ్వు మామూలు వ్యక్తివి కాదు. అందుకే వాళ్ళ చూపు నీ మీద పడుతోంది, చూపు మరచుకోలేకపోతున్నారు అంతే. ఎందుకంటే నీ సాయి నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ తోడుగా ఉన్నాడు. బయట ఎక్కడో లేడు, బయట ఎక్కడో వెతక్కు. ఏది జరిగినా భయపడకు, కంగారు పడకు. ఎందుకు ఇలా జరుగుతోంది బాబా అంటూ ప్రశ్నలు మనసులో రానివ్వకు. సాయిని నమ్ము, సాయి మీద భారం వెయ్యి, నీ అడుగులు నువ్వు నడువు, ధైర్యంగా ముందడుగు వెయ్యి. సాయి అనుక్షణం నీ దారిలో నిన్ను నడిపిస్తాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.